భారతదేశంలో ఇప్పటికే రాష్ట్రాల హక్కులు హరించి వేయబడుతున్నాయి. ఢిల్లీని పాలించే వాళ్ళు చక్రవర్తులు అయితే రాష్ట్రాలను పాలించే వాళ్ళు సామంతరాజులుగా ఉండాల్సిన పరిస్థితి. ఎవరూ నోరు తెరిచే పరిస్థితి లేదు. ఢిల్లీ పాలించే వాళ్ళకు వ్యతిరేకంగా ఉన్న వాళ్ళ మీదకి సిబిఐని, ఈడీని, ఇన్కమ్ ట్యాక్స్ను ఉసిగొల్పుతూ ఉన్నారు. రాజకీయాల్లో ఎక్కడా కూడా నైతికత అనేది కనిపించడం లేదు. ఓవరాల్గా భారతదేశం యొక్క బేసిక్ స్ట్రక్చర్ ఏదైతే ఉంటుందో ఆ స్ట్రక్చర్ని ధ్వంసం చేస్తూ ఉన్నారు. ఫెడరల్ సిస్టమ్ ధ్వంసం అయిపోతే దేశం చాలా దారుణమైన పరిస్థితుల్లోకి వెళ్ళిపోతుంది. కానీ ఇవేమీ ప్రస్తుతం ఢిల్లీలో పాలకులుగా ఉన్న వాళ్ళు పట్టించుకోలేదు. రాష్ట్రాలను పాలించే వాళ్ళను పూర్తిగా చెప్పు చేతుల్లో ఉంచుకునే విధంగా ఈరోజు ఒక బిల్లు ప్రవేశపెట్టారు లోక్సభలో. తర్వాత జాయింట్ పార్లమెంటరీ కమిటీకి పంపించారు. బిల్లు ఏంటి? మంత్రి కానీ ముఖ్యమంత్రి కానీ ఊరకే మన అందులో నామకే వస్తే ప్రధానమంత్రి అని కూడా చేర్చారు. వీళ్ళు అరెస్ట్ అయితే అట, అరెస్ట్ అయ్యి 30 రోజులు కనుక కస్టడీలో ఉంటే, జ్యుడిషియల్ కస్టడీ, అరెస్ట్ అయ్యి 30 రోజులు జైల్లో ఉంటే వాళ్ళు ముఖ్యమంత్రి పదవి, మంత్రి పదవి ఆటోమేటిక్గా పోతుందట, ఆటోమేటిక్గా పోతుంది. సరే, రాజకీయాల్లో నైతికత ఉంటే, రాజకీయాల్లో జవాబుదారీతనం ఉంటే, రాజకీయాల్లో పారదర్శకత ఉంటే వీటిని అర్థం చేసుకోవచ్చు, వీటిని మనం ఆహ్వానించవచ్చు. కానీ మలినమైపోయిన రాజకీయాలు, ఓట్లను దొంగతనం చేస్తున్నటువంటి వ్యవస్థలు, ఇటువంటి పరిస్థితుల మధ్య ఈ బిల్లు తీసుకురావడం ద్వారా ఏంటి దీని ఉద్దేశం? ఏ రాష్ట్రంలోనే ఎవరైనా ఉంటారా? అది 5 సంవత్సరాల కంటే పైబడిన శిక్ష పడే కేసుల్లో అట. చిన్న చిన్న సోషల్ మీడియా కేసులోనే 10 ఏళ్ళు యావజ్జీవ కారాగార శిక్ష పడే కేసులు పెడుతున్నారు, ఆ సెక్షన్లు పెడుతూ ఉన్నారు. అడిగేవాడెవడు? అడిగేవాడెవడు? మరి ఒక మంత్రి మీద, ముఖ్యమంత్రి మీద, ఇంకొకరి మీద 5 ఏళ్ళ పైబడిన కేసు పెట్టడం పెద్ద కష్టమా? పెట్టి అరెస్ట్ చేయడం. ఈడీనో సిబిఐ అరెస్ట్ చేస్తే ఎన్ని నెలలు బయటకు రారో తెలియదు. ఇంక 30 రోజులు ఏం కథ అంటే వాళ్ళకు పోతుందా? అంటే ఇంక రాష్ట్రాలను పాలించే వాళ్ళు నిమిత్త మాత్రులు. ఢిల్లీ వాళ్ళు ఏం చెబితే వాళ్ళకి తలూపాలి. మొత్తం ధ్వంసం చేసేస్తున్నారు. మన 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 దేశం యొక్క స్ట్రక్చర్నే ధ్వంసం చేస్తున్నారు. అసలు ఫెడరల్ సిస్టమ్ నిర్వీర్యం చేశారు, నాశనం చేస్తున్నారు. ఎక్కడ జవాబుదారీతనం ఉంది నాయకులు? ఏంటివి ఇవన్నీ కూడా పూర్తిగా టార్గెట్ చేసుకుంటూ ఇలాంటివి అలో చేస్తే ఒక పక్క ఎన్నికల కమిషన్ లాంటి వాళ్ళే ఓట్ల దొంగతనం అని తీవ్రంగా విమర్శలు ఎదుర్కొంటున్నారు. ఓట్లు దొంగతనం చేసి అధికారంలోకి వస్తూ ఉన్నారు. ఇప్పుడు ఏదో ఒక మార్గంలో అధికారంలోకి వచ్చిన తర్వాత మొత్తం ఇంకా ప్రజాస్వామ్యము, ఫెడరల్ సిస్టమ్ అనేది ఏమీ లేదు, అంతా మా ఢిల్లీ చెప్పు చేతుల్లోనే ఉండాలి అని చెబితే రాష్ట్రాల ఉనికే ప్రమాదంలో పడిపోతుంది కదా.
ఢిల్లీలో ఎవడు అధికారంలో ఉంటే ఇంక వాడే దేశంలో ఇంకా ఏ వ్యవస్థ మనకి వ్యతిరేకంగా ఉండే పనే లేదు. రాష్ట్రాలు అందరూ మనకి ఊడిగం చేయాల్సిందే. లేకపోతే ఏమి ఎంత పెద్ద పని అట్లా కేసు పెట్టి అరెస్ట్ చేసి జైల్లో పడేయడం ఏం కావాలి? కేంద్రంలో ఉన్న సంస్థలన్నీ కనుక ఎవరు పాలిస్తూ ఉంటే వాళ్ళ చేతుల్లోనే ఉంటాయి కదా. వాడు ఎవరిని చెబితే వాడిని అరెస్ట్ చేస్తారు కదా. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఏం జరుగుతుంది? అటువంటిప్పుడు ఈ చట్టాలు ఎంత దుర్వినియోగం అవుతాయి, దుర్వినియోగం అవుతాయి కాదు, ఇప్పుడు అసలు చట్టాలు చేస్తున్నదే దుర్వినియోగం చేయడం కోసం అనే విధంగా తయారైనాయి ప్రభుత్వాలు. చట్టాలు చేసేదే దుర్వినియోగం చేయడం కోసం అని. అబ్బో, నిజంగా ఇప్పుడు ఢిల్లీని పరిపాలించే వాళ్ళు వాళ్ళ కథ ఎన్ని రోజులు ఉంటుందో వీళ్ళ అరాచకం తెలియదు. కానీ ఓట్ల దొంగతనం దగ్గర నుంచి, వ్యవస్థల ధ్వంసం దగ్గర నుంచి, జ్యుడిషియరీ అన్ని వ్యవస్థలను చేతులు పెట్టుకోవడం దగ్గర నుంచి, చివరికి ఇలా రాష్ట్రాలు కానీ పూర్తిగా నిర్వీర్యం అయిపోయాయి. ఇంకా రాష్ట్రాలను పరిపాలించే వాళ్ళు ఫెడరల్ సిస్టమే లేకుండా పోతుంది. కేవలం బెదిరించి జైల్లో వేసి వాళ్ళ దారి ఉంచుకోవడం కోసమే ఈ బిల్లు ఉద్దేశం. బిల్లు ఎప్పుడు మంచిది అవుతుంది? నాయకుల నైతికత, పారదర్శకత ఉన్నప్పుడు. దిగజారిపోయిన రాజకీయాలు ఈ బిల్లులు ఆ ఉద్దేశం నెరవేరుతుందా? ఎంత ధ్వంసం చేయాలో అంత చేసేస్తున్నారు. మన బేసిక్ స్ట్రక్చర్ని, కాన్స్టిట్యూషన్ యొక్క స్ట్రక్చర్ ఏదైతే ఉంటుందో, బేసిక్ ఫ్రేమ్వర్క్ ఏదైతే ఉంటుందో దాన్ని మొత్తం ధ్వంసం చేసేస్తున్నారు.